ఓం గంగణమత ఐం సరస్వత క్రీం క్రీం మహాకాళికాయ నమో ద్రామ్ దేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమ శివాయ శివాయ గుయ నమ దాత్రేయాయ నమో ఓం నమో భగవతే మేధా దక్షిణావృత మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయజ్జస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవరదాయ శ్రీ ఇష్టప్రబ్రహ్మణై పరంజ్యోతిషే నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకందరికీ నమస్కారమండి నేను పాలపరతి జ్యోతిషం జ్యోతిష్యం వాస్తుని మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పుబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం పరి సిద్ధాంతం అంతా కూడా పూర్వజన్మం అంటే ఏంటిది పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి కర్మ సిద్ధాంతం అంటే ఏంటి పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి జన్మలగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటాయి కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారాబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ ఈ జన్మలో చే అనుభవించాల్సిన కర్మం కానీ మనం చేసుకున్న కర్మలైనా కానీ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ఆ కర్మని అంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది జాతక చక్రమ కారంగా లగ్న చక్రము నవాంశము షష్టాంశము దశాంశము త్రిమిషాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశ పాదాలలో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే స్థానాన్ని కేంద్రంగా చెప్తుంది మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అవుతుంది ప్రధానంగా ఈ యొక్క మరి లగ్నము శరీర కారకత్వాల గురించి చెప్తుంది శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి అనారోగ్యాలతో ఉంటారని చెప్పడం జరుగుతుంది ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది ధనయోగాల గురించి చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది ఆకస్మిక వ్యయము ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్థానము ఆయు స్థానం చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలనే చెప్తూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలతాత అంతా కూడా శనీశ్వరుడు కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్ర గ్రహాలని చెప్పేసి ఉంటాయి ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట సూర్య రాహుల్ కలియక కానీ సూర్య కేతు కలియి కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది చంద్ర రాహుల్ కలియి అనేది దుష్కర్మ కింద ఉంటుంది గురుచండాల యోగం అనేది ఒక యోగం ఉంటుంది అనమాట బృహస్పతి రాహు కలియుక్ అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది లగ్నవశాంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలు అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అన్నమాట నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూ ఉండే కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలుతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మాలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మరి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ సత్సంతాన యోగం కోసం కానీ ఆలస్య సంతానం అవుతున్నా అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా ఆలస్యం అవుతున్నా ఆటంకాలు ఉంటున్నా కానీ ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వ జన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి ఈ గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం కిందిస్తుంది సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టేశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్షజ్ఞానం పెద్ద విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కరుపలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది తులారాశి తులారత్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పూర్వకర్మ సిద్ధాంతము పూర్వకర్మ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ఈ యొక్క పూర్వకర్మ సిద్ధాంతం అంతా కూడా స్థానం గురించి చెప్తారు ప్రధానంగా పూర్వకర్మం అంటే ఏంటిది దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంభ కర్మ అనేది కర్మసిద్ధాంత ప్రకారంగా చెప్పడం జరుగుతుంది జన్మ జన్మాంతరంగా వచ్చిన కర్మలు ఆగామి సూచితంగా పూర్వజన్మలో వచ్చిన కర్మలు ఈ జన్మలో వచ్చిన ప్రారంభ కర్మల గురించి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది జ్యోతిషాస్త్రంలో అంతా లగ్నం తెలిసి ఉంటే కనుక తులారాశి రగ్న జాతకులు జన్మ జన్మలగ్నం ఏదైతే ఉంటే ఆ లగ్నాన్ని చూసుకోండి లేదు తులాలగ్న జాతకులు అయితే కనుక తుల లగ్నాన్ని చూసుకోండి రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్నవశాత్తు చక్ర ప్రకారంగా లగ్న లగ్నాధిపతి పంచమాధిపతి ద్వితీయాధిపతి నవమాధిపతి సప్తమాధిపతి అష్టమాధిపతి దశమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ స్థానాలంతా కూడా ప్రధానమైన స్థానాలు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానాలు అని చెప్పేసి అంటారు ఈ యొక్క పంచమ స్థానం సంతానానికి కారకత్వం అవుతుంది దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంభ కర్మలు కర్మశేషం ప్రకారంగా చూసుకుంటే కూజకేతవులు కలిక పంచమ స్థానంలో ఉంటే కనుక ఆలస్య సంతానం అవుతూ ఉండడం సంతానం అంతా కూడా అభివృద్ధి లేకుండా ఉండడం ప్రధానంగా మీకంతా కూడా ఇటువంటి ప్రభావం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయాలి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోష్టాయ నమ నామాని జపాన్ని ఆచరించుకుంటడం శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాని జపాన్ని ఆచరిస్తూ ఉండడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా నివారణ అవ్వడానికి దేవి భాగవతని భాగవతాన్ని ప్రతినించం కూడా పారాయణం చేస్తూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అమ్మవారి యొక్క కవచాన్ని పారాయణం చేస్తూ ఉంటారు ప్రతినించం కూడా వేద బ్రాహ్మణత్వంతో రహితంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది గోమాతకు సేవ చేసుకోవడం గోదానాన్ని దానం చేయడం వల్ల మీకు రాజయోగం సిద్ధిస్తుంది గోమాతక ప్రీతికరంగా పచ్చిక తిలకపెండి గ్రాసాన్ని తరచుగా మీరు నివేదన చేస్తూ ఉండడం వల్ల జన్మ జన్మాంతరమైన సకల గ్రహదోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ అవుతుంది పూర్వజన్మ కర్మదోషం అంతా నివారణ అవుతుంది భగవంతుడు సేవ చేయండి పితృదేవత ఆరాధన చేస్తూ ఉండండి ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే ఎవరైతే కనుక కులదేవత ఆరాధన ప్రతినిత్యం కూడా చేస్తున్నారో రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా దశమాధిపతి ఏ ఒక్కరంగా ఉంటే రాజయోగం సకాలంలో కలుగుతుంటుంది ఈ యొక్క సిద్ధాంతం ప్రకారంగా ఆత్మకి ఎటువంటి కర్మలు ఉండవు ప్రధానంగా ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే భోగ శరీరము యాత శరీరం అనేది శరీరం మొదలుపెట్టిన తర్వాత ఉంటుందన్నమాట ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే యాతనా శరీరంతో దుష్కర్మలు చేసి ఉంటే ఏంటంటే ఆ దోష నివారణ కోసం అంతా కూడా కర్మలు అనుభవించే విధంగా చేస్తూ ఉంటారు భోగ శరీరంతో పుణ్యకర్మలు ఆచరించిన వాళ్ళకి భగవంతుడి యొక్క నామస్మరణ ప్రత్యక్షం కూడా చేసిన వాళ్ళకి భగవంతుడి యొక్క సేవ చేసిన వాళ్ళకి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది శాశ్వత పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష మార్గం అంతా కూడా నెరవేరడానికి భగవంతుడి యొక్క సేవ చేయండి రాజయోగాన్ని పొందాడు శ్రీమాత్రీ